నమస్కారం. మన దేశం అన్ని రంగాలలో ఇంతగా దిగజారిపోయిన పరిస్థితుల్లోకి ఎందుకు వచ్చింది? ఒక్కసారి తీవ్రంగా ఆలోచిస్తే అధికారంలో ఉన్న వాళ్ళది కాదు తప్పు, ఎవరిది? ఈ దేశ ప్రజలది. విజ్ఞులైన ఈ దేశ ప్రజలు అధికారం ఎవరికి ఇవ్వాలో ఎవరికి ఇవ్వకూడదో వివేచనతో సరైన నిర్ణయాలు తీసుకోవాలి కదా. తీసుకోకుండా వివేచన లేని, విద్య లేని, ఇంగిత జ్ఞానం లేని మనుషులందరినీ కూడగట్టుకొని వాళ్ళకు అధికారం చేతిలో పెడితే ఎలా ఉంటుంది? ఇదిగో ఇప్పటి పరిస్థితుల్లో ఎలా ఉన్నామో అలాగే ఉంటుంది. గతంలో పద్నాలుగు మంది ప్రధానమంత్రులు చేసిన అప్పు కన్నా ప్రస్తుతం ప్రధానిగా ఉన్న narendra modi చేసిన అప్పు దాదాపు నాలుగు రెట్లు ఎక్కువగా ఉంది. ఈయన చెప్పే మాటలు ఎంత చెప్పడానికి మనకు మాటలు లేవు. ఎందుకంటే ఆయన మాట్లాడే మాటల్లో ఎన్ని అబద్ధాలు ఉంటాయో మనం లెక్కగట్టలేం. ఎందుకంటే దేశంలోకి ఈమెయిల్ రాకముందే తాను ఈమెయిల్ పంపాను అని చెప్పుకుంటాడు. గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు కరణ్ థాపర్కు ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. అందులో ఆయన ఏం చెప్పుకున్నాడంటే, నేను హై స్కూల్ వరకు చదువుకున్నాను అని చెప్పాడు. మరి ప్రధానమంత్రి అయ్యేసరికి ఎంఏ డిగ్రీ ఎలా వచ్చిందండి? అది ఎక్కడ సృష్టించుకున్నాడు? రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఆ వివరాలు ఇవ్వాలి అంటే మళ్ళీ అదొక సమస్య. అవి గోప్యంగా ఉంచవలసిన విషయము అని చెప్తారు. అది ఎలా అవుతుంది? సరే, ప్రస్తుత ప్రధాని చెప్పే అబద్ధాల విషయాలు నేను ఇప్పుడు మాట్లాడటం లేదు. కానీ గత ప్రధానులు విద్యావంతులు అయినందువల్ల దేశం ఎలా ఉంది, ఇప్పటి ఈ ప్రధాని ఒక ఎంఏ డిగ్రీని సృష్టించుకొని వచ్చినందువల్ల ఈ దేశం ఎలా ఉంది, విద్య అవసరము, వివేకం యొక్క అవసరము, ఇంగిత జ్ఞానం యొక్క అవసరము ఎంత ఉంటుంది అనేది దయచేసి ఎవరికి వారు ఆలోచించుకోండి. నేను ఇక్కడ మన పూర్వ ప్రధానులు చదువుకున్న వివరాలు మీకు చదివి వినిపిస్తున్నాను, చూడండి. భారత తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఎంఏ కేంబ్రిడ్జిలో ఎంఏ చదివారు, లండన్లో లా చదివారు. తర్వాత రెండో ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి బిఏ చదివారు, ఫిలాసఫీతో బిఏ చదివారు బెనారస్ విశ్వవిద్యాలయం. ఇందిరాగాంధీ హిస్టరీ పాలిటిక్స్ ఆక్స్ఫర్డ్ లో చదివారు. మొరార్జీ దేశాయ్ బిఏ బొంబాయిలో చదివారు. ఐసిఎస్ అయ్యారు ఆ రోజుల్లో ఆయన. అప్పుడు డిగ్రీతో ఐసిఎస్ చదివే అవకాశం ఉండింది, అందువల్ల ఆయన ఐసిఎస్ అయ్యారు. Chaudhary Charan Singh B S C, M A, L L B Agra నుంచి చదివారు. రాజీవ్ గాంధీ బిఏ కేంబ్రిడ్జ్ చదివిన తర్వాత పైలట్ కోర్సు చేశారు. V P Singh B A, B S C, L L B Allahabad విశ్వవిద్యాలయం నుంచి చేశారు. చంద్రశేఖర్ బిఏ అలహాబాద్ నుంచి చేశారు. మన తెలుగువాడు P V Narasimha Rao B A Osmania university నుంచి, ఎంఏ నాగపూర్ యూనివర్సిటీ నుండి చదివారు. ఆ తరువాత పదవ ప్రధాని H D Deve Gowda. H D Deve Gowda civil engineer, బెంగళూరులో చదివారు. ఐకే గుజ్రాల్ ఎంఏ లాహోర్ నుండి చదివారు. అటల్ బిహారీ వాజ్పేయి ఎంఏ ఆగ్రా. మన్మోహన్ సింగ్ పెద్ద ఆర్థికవేత్త, మీకు తెలుసు. బిఏ పంజాబ్లో చదివారు, ఎంఏ కేంబ్రిడ్జిలో చేశారు, ఆక్స్ఫర్డ్ నుంచి పిహెచ్డి చేశారు. ఈ వివరాలన్నీ తెలుసుకున్న తర్వాత మరి ఇప్పుడు ప్రధానిగా ఉన్న narendra modi ఆయన ఏ యూనివర్సిటీలో ఎప్పుడు ఎక్కడ చదివాడు అనేది వివరించాలి కదా. ఈ దేశ ప్రజలకు ఎందుకు వివరించట్లేదు? కరణ్ థాపర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒకటి చెప్తాడు, ఇక్కడ బయట ఒకటి ఉంటుంది. రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద దరఖాస్తు చేసుకుంటే ఇది గోప్యంగా ఉంచవలసిన విషయము, చర్చించాల్సింది కాదు అని జవాబు వస్తుంది. ఇది మనం ఎందుకు ఆలోచిస్తున్నామంటే, చదువుకున్న వాడి తెలివితేటలు చదువుకున్నట్టే ఉంటాయి, చదువుకోని వాళ్ళ తెలివితేటలు ఆ పరిమితిలోనే ఉంటాయి. సరే, ఇక్కడ కొంత ఎక్సెప్షను, చదువుకున్న మూర్ఖుల్లాగా ప్రవర్తించే వాళ్ళు కొందరు ఉంటారు, వాళ్ళని పక్కన పెడదాం. అసలు విజ్ఞత అనేది చదువుతో వస్తుంది కదా. అసలు చదువే లేకపోతే విజ్ఞత ఎట్లా వస్తుంది? పోనీ చెప్పేటి అన్ని అబద్ధాలు. అక్కడ వాద్నగర్లో స్టేషన్ ప్రారంభం కాకముందే నేను టీ అమ్ముకున్నానని చెప్తాడు, ఎట్లా అవుతుంది? కొంత నిజాయితీగా మాట్లాడాలి కదా. ఇప్పుడు అసలు ఈ దేశమే సెక్యులర్ దేశం. సెక్యులర్ దేశము అంటే మనము ప్రకృతిలోనే సెక్యులర్ లక్షణాలు ఉన్నాయండి. ఆ భూమి మీద పాకే చీమ ఉంటుంది, ఆకాశంలో పోయే పక్షి ఉంటుంది, నీళ్లలో ఈదే చేప ఉంటుంది. మనకు వేరువేరుగా అనిపిస్తాయి కానీ ఒకదానికొకటి అనుసంధానమై ఉన్నాయి. ప్రకృతిలో ఇవన్నిటికీ ఒక మూలం ఉంది, జీవ వైవిధ్యం ఉంది, అదంతా ఒక్కటే. మన దేశం కూడా అలాంటిదే. వేరు వేరు ప్రాంతాల్లో వేరు వేరు ఉష్ణోగ్రతలు ఉండొచ్చు, వేరు వేరు పంటలు పండొచ్చు, ఆహారపు అలవాట్లు వేరు వేరు ఉండొచ్చు, భాషలు వేరు వేరు ఉండొచ్చు, కట్టు బొట్టు నడవడి మిగతా అన్ని వేరు వేరు ఉండొచ్చు. కానీ అందరూ భారతీయులే, అందరూ మనుషులే. ముఖ్యంగా అది గుర్తించుకోవాలి. దాన్ని పక్కన పెట్టి అందరూ జై శ్రీరామ్ అనాలి, అందరూ ఒక్కటే తిండి తినాలి, అందరూ ఒక్కటే భాషే మాట్లాడాలి. ఇదేం పిచ్చి వాదన? దాన్ని ఎవరు సమర్థించరు. మీకు ఇంకొక ఉదాహరణ చెప్తా, మీ ఆస్తికుల విషయమే చెప్తా, నాస్తికులది చెప్పట్లేదు. జై శ్రీరామ్ అనమంటున్నారు. మీరు ఉత్తర భారతదేశ బీహార్ ప్రాంతంలో పోండి, అక్కడ జై శ్రీరామ్ అనరు, జై సియారాం అంటారు. జై సియారాం అంటే జై సీతారాం. సీత లేకుండా రాముణ్ణి వాళ్ళు ఊహించుకోరు. సరే, ఇక్కడ అధికారంలో ఉన్న వాళ్ళు విడాకులు ఇవ్వకుండానే భార్యల్ని వదిలేస్తారు, అది వేరే విషయం. ఆ భార్యాభర్తల అనుబంధము అలాంటిది. అవి కల్పిత పాత్రలైనా కూడా సరే, జనం జై సీతారాం అంటారు కానీ జై శ్రీరామ్ అనరు. మీరు తెలుసుకోండి భారతదేశంలో ఉత్తర ప్రాంతంలో ఎట్లా ఉంది అనేది. నేనేమంటున్నానంటే ఇట్లాంటి మూర్ఖుల్ని, వివేచన లేని వాళ్ళని ఎన్నుకోకుండా కాస్త చదువుకున్న వాళ్ళని, కాస్త కొత్తగా ఆలోచించగల గల వాళ్ళని, వైజ్ఞానిక స్పృహ ఉన్న వాళ్ళని, మానవీయ విలువలతో పనిచేయగల వాళ్ళని మనం ఎన్నుకుంటే దేశం బాగుపడుతుంది అని. ఇప్పుడు ఇందుకే తమిళనాడులో ముఖ్యమంత్రి స్టాలిన్ ఏం చేశాడంటే, ప్రతి సినిమా ప్రారంభించడానికి ముందు ఐదు నిమిషాలు మనకు రాజ్యాంగం అందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జీవితంలో నుంచి కొన్ని ముఖ్యమైన ఘట్టాలు చూపించాలి అని నిబంధన పెట్టాడు. అక్కడ జరుగుతుంది. ఇప్పుడు మీరు ఎంత ప్రయత్నం చేసినా కూడా బుద్ధుణ్ణి తగ్గించలేరు, అంబేద్కర్ను తగ్గించలేరు, మానవీయ విలువల్ని తగ్గించలేరు. మీరు ఎన్ని రకాలైన క్రూరమైన పథకాలు వేసినా కూడా అది వీలు కాదు. ఇప్పుడు ఉదాహరణకు మీరు ఎంత ప్రయత్నం చేస్తున్నారు, చరిత్ర పాఠాల్లో నుంచి అన్ని సిలబస్ మారుస్తున్నారు. అసలు మొఘలులు ఈ దేశానికి రాలేదు, ఇక్కడ ఎవడు పాలించలేదు అన్నట్టుగా ఆ మొఘల్ పీరియడ్ అంతా చదవకూడదు. సరే, చరిత్రను వక్రీకరిస్తున్నారు, అది సరే. గాని చరిత్రలో ఇప్పుడు రామాయణం, భారతం, ఆయుర్వేదం లాంటివి చెప్పాలట. కొత్తగా ఈ ఇప్పటి ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేస్తుంది. దానికి ఎన్సీఈఆర్టీ చైర్మన్ సిఐ ఐజాక్ అనే అతను ఉన్నాడు. అతను ప్రకటించాడు, రామాయణము భారతము చరిత్రలోకి వస్తుందా? కాస్త బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా. ఆయుర్వేదం పెట్టారు సరే, మంచిదే. కానీ ఇప్పుడు వందల ఏళ్లుగా ఆయుర్వేదంలో పరిశోధనలేవి, కొత్త విషయాలేవి? అలోపతిలో జరుగుతున్న కొత్త కొత్త రీసెర్చ్ ఆయుర్వేదంలో ఏది ఎక్కడుందో అక్కడే వందల ఏళ్ల కింద ఏది నిర్ణయించారో అక్కడే ఉంది. కాలానుగుణంగా, ఇప్పటి కాలానికి అనుగుణంగా కొన్ని పరిశోధనలు జరగాలి, కొత్తవి కనుగొనబడాలి కదా. మరి అది జరగకుండా ఇలాంటివి చేస్తూ పోతే ఎలా? అందుకే ఒక ఉర్దూ కవి ఏమన్నాడంటే, రాహ్ కే పత్తర్ సే బడ్కే కుచ్ నహీ హై మంజిలే, రాహ్ కే పత్తర్ సే బడ్కే కుచ్ నహీ హై మంజిలే, రాస్తే ఆవాజ్ దేతీ హై సఫర్ జారీ రఖో. అంటే దీని అర్థం ఏమిటి అంటే, దారిలో ఉన్న రాళ్ల కంటే ఎక్కువేం కాదు గమ్యాలు. ఈ దారిలో ఉన్న రాళ్ళు అని వీటిని అశ్రద్ధ చేసి ఎక్కడో గమ్యం ఉందని వెళుతున్నావు, కానీ అది తప్పు. దారిలో ఉన్న రాళ్ల కంటే ఎక్కువేం కాదు గమ్యాలు. ప్రయాణం కొనసాగిస్తుండమని, ప్రయాణం కొనసాగిస్తూ ఉండమని రహదారులు పిలుస్తున్నాయి. ప్రయాణం ఆపకూడదు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఏదో ఒక గడ్డు కాలం వచ్చింది, ఏదో పరిపాలకులు వచ్చారు, మూర్ఖత్వం ప్రదర్శిస్తున్నారు, అది పోనీయండి. ఇంకా రాబోయే కాలాల్ని మనం బాగా చేసుకోవటం ఎట్లా? ఈ పక్కనున్న ఇవే కాదు గమ్యం, ఇంకేదో ఉందని ఆశపడటం కాదు. ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు మనం కొత్తగా నిర్వచించుకుంటూ, కొత్త విషయాలు తెలుసుకుంటూ ఈ జీవితాన్ని కొత్తగా ప్రారంభించాలి, కొత్తగా తీర్చిదిద్దుకోవాలి. అయితే ఏదో అయిపోయింది ఇప్పటికీ అని నిరాశ పడిపోకుండా దేశ ప్రజలు సరైన వాళ్లను ఎన్నుకొని, సరైన ప్రభుత్వాల్ని నెలకొల్పుకొని ఈ దేశాన్ని, ఈ ప్రపంచాన్ని, ఈ మానవాళిని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నేను చెప్పిన కవితా పంక్తులు అవే. ప్రయాణం ఆపకూడదు, ప్రయాణం నిరంతరం సాగవలసిందే. ఏమంటున్నాడు? రాస్తే ఆవాజ్ దేతి హే, రహదారులు నిన్ను పిలుస్తున్నాయి. సఫర్ జారీ రఖో, ప్రయాణాన్ని ముందుకు కొనసాగించు. బాగుంది కదా. మనం మన ప్రయాణాన్ని ముందుకు కొనసాగించాలి. అభ్యుదయ పదంలో, విజ్ఞాన పదంలో మనల్ని మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. సెలవు.